సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా కేంద్రంలో భోగి మంటలు వేసి సంబరాలు చేశారు. జిల్లా కేంద్రంలోని పలు కాలనీలలో కుటుంబ సభ్యులను కలిసి భోగి మంటల చుట్టూ ఎగురుతూ సంబరాలు చేశారు. ప్రభుత్వ పాఠశాల మైదానంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సాంప్రదాయ వస్త్రాధరణతో భోగి మంటలు వేసి భోగి పండుగను నిర్వహించారు. ధనుర్మాసంలో ఆవు పేడ పిడకలతో చలిమంటలు వేస్తే శాస్త్రీయంగా గాలిలో ఆక్సిజన్ శాతం పెరుగుతుందని, ఆరోగ్యానికి కూడా మంచిదని ప్రతి ఏడాది తాము వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భోగి మంటలు వేసి నిర్వహిస్తామని అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
ఆనవాయితీగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా సహకరించిన సభ్యులందరికీ, యోగా సభ్యులందరికీ, గ్రౌండ్లో వచ్చిన వాకింగ్ సభ్యులందరికీ పేరు పేరున భోగి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ భోగి కార్యక్రమం అనేది ముఖ్యంగా జనవరి 13 కానీ 14 కానీ ఈ విధంగా ఈ 2 రోజుల్లో జనరల్గా జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ చలి తీవ్రతను తగ్గించుకోవడానికి అనాది కాలం నుంచి ప్రజలందరూ ఏంటంటే భోగి మంటలు వేయడం జరుగుతుంది. ఎందుకు చలి తీవ్రత పెరుగుతుందంటే ఇప్పుడు సూర్యుడు మెల్లిమెల్లిగా దక్షిణాయనంలోకి వెళ్ళిపోవడం మూలంగా ఈ చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు నుంచే ఉత్తరాయణంలోకి ఈ సూర్యుడు పయనించడం జరుగుతుంది కాబట్టి ఈ భోగి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా చలి తీవ్రతను తట్టుకోవడానికి వేసే మంటలు భోగి మంటల్లో సుగంధ ద్రవ్యాలతో కూడిన కర్రలు కానీ, మామిడి చెక్కలు కానీ, తాటాకులు కానీ, వివిధ రకాలైన మంచి మంచి చెక్కలేసి వాటి నుంచి వచ్చే వాయువులు అనేటివి ప్రజలు పీల్చుకోవడం మూలంగా ప్రజలందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉంటారు అన్న ఒక భావనతోని అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రజలంతా ఎక్కడికక్కడగా భోగి కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా నాది ఒక సూచన, ఈ భోగి మంటల్లో చాలామంది తెలుసో తెలియకనో కొంత అది అంటుకోవడానికి ఆ టైర్లు కానీ, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ కానీ పోయడం జరుగుతుంది.
సూర్యుడు ప్రవహించడం వల్ల మకర సంక్రాంతి అంటారు. మకర సంక్రాంతి ముందు రోజు భోగిని జరుపుకుంటారు. ఈ భోగి మంటల్లో పాత వస్తువులు వేయడం, పిడికలు వేయటం, కట్టెలు పెట్టడం ఇవన్నిటితో కలిపి భోగి మంటను ప్రారంభిస్తారు. ఇలా భోగి మంట ప్రారంభించడం వల్ల ఆరోగ్యానికి మంచిది, చలికి కాపుకోవచ్చు, చాలామంది ఎంజాయ్ చేస్తారు. మేము ఇది చూడడం 3 సంవత్సరాల నుంచే చూస్తున్నాము. ఇప్పటి వరకు మేము ఎప్పుడు వినలేదు, చూడలేదు. అలా వీళ్ళు జరుపుకొని మాకే కాదు భావితరాలకు కూడా చాలా బాగా చెప్తున్నారు. ఇలా జరుగుతుంది, ఇలా జరుపుకునే వాళ్ళమని చెప్పడానికే ఇవి నిదర్శనం. అంటే భావితరాల వాళ్ళు భోగి సంక్రాంతి అనేది మర్చిపోకుండా చూపించుకోవడానికి ఇలా చిన్న చిన్నగా జరుపుకుంటూ ఈ సంవత్సరం చాలా పెద్దగా ఘనంగా జరిపారు. మంచిర్యాల ప్రజలందరికీ మరియు ఇతర వాళ్ళందరికీ హ్యాపీ సంక్రాంతి.